ఎన్నికల వేళ బండి సంజయ్ రాముడి పేరు చెప్పుకొని ఓట్లు దండుకునేందుకు యత్నిస్తున్నాడన్నారు కాంగ్రెస్ నేత గజ్జెల కాంతం. karimnagar డీసీసీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడిన ఆయన మంత్రి పొన్నం ప్రభాకర్పై బండి సంజయ్ చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండించారు. ఇప్పటికైనా బండి సంజయ్ నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలని, లేనిచో తీవ్ర పరిణామాలు ఉంటాయని వార్నింగ్ ఇచ్చారు. karimnagar అభివృద్ధి కోసం నాడు ఎంపీగా పొన్నం ప్రభాకర్ వందల కోట్ల నిధులు తెచ్చాడని, ఇప్పుడు ఎంపీగా karimnagar అభివృద్ధి కోసం ఎన్ని నిధులు తెచ్చాడో బండి సంజయ్ చెప్పాలని డిమాండ్ చేశారు. రాముడు ఒక బీజేపీకో మోడీకో బండి సంజయ్కో దేవుడు కాదని, అందరి దేవుడని రాముని పేరు చెప్పి ఓట్లు దండుకునేందుకు బండి ప్రయత్నిస్తున్నాడన్నారు. హిందూ ధర్మం అన్నది మోడీ పుట్టిన తర్వాతనో బండి పుట్టిన తర్వాతనో పుట్టలేదని, హిందూ ధర్మం పుట్టి యుగాలు గడుస్తోందన్నారు. తామే హిందూ ధర్మ పరిరక్షకులమని బండి సంజయ్ చెప్పుకోవటం మానుకోవాలని సూచించారు.
ఒక రాముని పేరే తీసుకొని ఒక రాముడు తప్ప, రాముడు ఎవరికే భారతదేశంలో అఖండ భారతంలో ప్రజలందరికీ రాముడు అంటే దేవుడు అని రాముణ్ణి అందరూ కూడా కొలుస్తుంటారు. కానీ ఒక బండి సంజయ్ గారికే రాముడు, లేకుంటే నరేంద్ర మోడీ గారి దేశ ప్రధానమంత్రికే రాముడు ఉన్నట్టు ఎట్లనే మీరు మాట్లాడితే నాకు అర్థం కాదు. ఏం మాట్లాడుతారో మీకు అర్థం కాకుండా మాట్లాడుతున్నారు. రాముడు ఈ అఖండ భారతాన్ని పరిపాలించినోడు. అఖండ భారతంలో ఆయన ఓ దేవునిగా, ఒక నిజమైన నీతి నిజాయితీ మానవునిగా మాట్లాడుకుంటాం. దానికి మీకు సంబంధం ఏందయ్యా? రాముడు ఏమన్నా బీజేపీ ఆర్ఎస్ఎస్ అది అర్థం కాలే. రాముడు ఈ ప్రజలకు దేవునిగా, మానవునిగా, నీతి నిజాయితీగా ఈ దేశాన్ని నడిపించిన నాయకునిగా ఒప్పుకుంటారు. కానీ రాముడు ఏమన్నా బీజేపీ అని చెప్పిండేంది అది? అప్పుడు వేలేళ్ల క్రితము రాముడి గిట్ట బీజేపీ ఉందావే అప్పుడు? ఆర్ఎస్ఎస్ ఉందావే అప్పుడు? మరి ఆర్ఎస్ఎస్ లేదు, బీజేపీ లేదు, మరి ఎందుకే మీరు నాకు అర్థం కాదు. నరేంద్ర మోడీ అప్పుడు పుట్టిండా మీ ప్రధానమంత్రి గారు, లేకుంటే నువ్వు అప్పుడు పుట్టినవా? అది తెలుసుకోవాలి మీరు.